ఏలూరు మన్నా చర్చ్ వ్యవస్థాపకులు బిషప్ ఎం ఎలీషా రాజు 78వ జన్మదినోత్సవ వేడుకలు మన్నా చర్చ్ ఆవరణలో పండగ వాతావరణంలో ఆయన తనయుడు పాస్టర్ పి జ్యోతిరాజు ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, నగరపాలక సంస్థ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు హాజరై బిషప్ ఎలీషాను ఘనంగా సత్కరించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఎన్నో సంవత్సరాలుగా దైవ సేవకులుగా ఉంటూ ఎంతో మందికి ఆదర్శంగా నిలిచి వారి భవిష్యత్తును తీర్చిదిద్దిన ఘనత బిషప్ ఎలీషారాజుకు దక్కుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో సంఘ సేవకులు, పలువురు దైవజనులు పాల్గొన్నారు.
మంచి ఎమ్మెల్యే గారిని దేవుడు మనకి ఇచ్చారు. మరి
ఏ అడ్డం పెట్టరా.
మొదటి నుండి క్రైస్తవ సమాజానికి ఎంతో మేలు చేస్తూ మనకు ఎంతో సహకారంగా ఉంటున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం ఒకసారి వారికి హృదయపూర్వకంగా వందనాలు. Thank you.
ఎలీషా రాజు గారి 78వ జన్మదిన సందర్భంగా మరి ఇక్కడికి వచ్చి మీ అందరినీ కలవటం అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే ముందుగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నా. అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఆయన బోధలతో అనేక మందిని సత్ప్రవర్తనతో చేస్తూ సమాజానికి మంచి చేస్తున్న ఎలీషా రాజు గారు ఆ యేసు ప్రభు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఆయన సేవలు ఎంతకంటే ఎక్కువగా సమాజానికి ఉపయోగపడేటట్టుగా వినియోగించాలని, అలాగే మనం అందరం ఏదైతే ఆయన చెప్తున్న సూచనలు సలహాలు మరి సమాజానికి ఎంత ఉపయోగపడుతున్నామో ప్రజల్లో కూడా తీసుకెళ్తున్నాం. తప్పనిసరిగా ఆ సత్ప్రవర్తనతో ఏలూరు ఒక మంచి ఆదర్శవంతమైన నగరంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడ నేను కూడా సెయింట్ తెరిసా సెయింట్ జేవియర్లో చదవడం వల్ల మా గురువు గారు అందరూ కూడా ఇటువంటి సైమన్ మాస్టర్ మమ్మల్ని కూడా ఇంత క్రమశిక్షణగా ఎంతోమంది ఆండ్రూస్ మాస్టర్ గారు కానీ శౌరి గారు కానీ అనేక మంది మాస్టర్లు అందరూ క్రమశిక్షణతో పెరగడం వల్లే నేను ఈ స్థితికి వచ్చా. మీ దీవెనలు కూడా నాకు ఎల్లకాలం ఉండాలి. అలాగే మీ సూచనలు సలహాలతో ఏలూరు నగరాన్ని అభివృద్ధితో
లో ఊరు బయట ఎస్ఎంఆర్ నగర్లో కారు వేసుకొని తిరుగుతున్నారు. ఏంటి కారు మన కారులా ఉన్నది, కారులో ఎవరున్నారు ఏంటి, జ్యోతిరాజు గారు అయితే తిన్నంగా మా ఇంటికి వస్తారు, ఈ కారులో ఎవరున్నారు, ఇంటి సందులో తిరుగుతున్నారు అని చెప్పి పరిగెట్టి చూస్తే ఈయనున్నారు. నేను దిగి బయటకు వచ్చాను అనమాట. ఆ సందులోకి వెళ్ళి చూస్తే ఈయనున్నారు. ఏంటంటే ఇటు వచ్చారంటే, మా సంఘంలో నన్ను ప్రేమించి మా మందిరానికి వస్తూ ఉంటారు, ఇక్కడ ఒకళ్ళు ఉన్నారండి, వాళ్ళ ఇంటి కోసం వచ్చాను పలకరించి వెళ్దారని, నాకు కూడా కొంచెం కాలక్షేపం కోసం వాళ్ళు ఎట్లా ఉన్నారు ఏంటి పలకరించి వెళ్దారని చెప్పి వచ్చాను బాబు, అంత లేదు ఇల్లు సందు మారినట్టున్నాను ఎదుగుతున్నాను అని అంటే ఎవరున్నారంటే పలానా అని చెప్పారు. ఆయన ఉన్నటువంటి ఖాళీ సమయంలో కూడా ఆయనకు ఉన్నటువంటి పరిచయాలు, అట్లాగే ఆయన్ని ప్రేమించే వాళ్ళ ఇంటికి కూడా ఎత్తుకొని మిట్ట మధ్యాహ్నం 2:30 3 ఆ టైంలో నేను భోజనానికి వస్తున్నాను ఇంటికి, ఆ టైంలో వచ్చి వాళ్ళని పలకరించడానికి ఈ వయసులో కూడా ఆయన ప్రజల మీద చూపిస్తున్నటువంటి ప్రేమ, ఆ యేసు ప్రభు వారు నిండు నూరేళ్ళు కూడా ఆయనకి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి. మీ అందరి పరిచయాలు ఆయనకి ఆనందాన్ని కలిగించాలి.